ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి మనము వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ, మనలను ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఆదరిస్తూ ఉన్న దేవాతి దేవుని స్తుతిస్తూ, మరి విశేషముగా ఈ పరిశుద్ధ దినము ప్రభువుని ఆరాధించుటలో, ఆయనను సేవించుటలో, ఆయనను మహిమపరచుటలో ఈ దినమంతయు కూడా మనలను ప్రభు ఎదుట సిద్ధపరచుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు 24వ అధ్యాయము 3-4 వచనములను చదివితే, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధ హృదయమును కలిగి యుండువాడే. 5వ వచనం కూడా చదువుకుందాం. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ పరిశుద్ధ దినము ప్రభువుని ఆరాధించుటలో భక్తుడు చెప్తూ ఉన్నాడు, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడు ఎవరు అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఆయన వాక్కు ద్వారా మనలను ప్రశ్నిస్తూ ఉన్నాడు. అవును, ఆయన పర్వతమునకు ఎక్కే దినం పరిశుద్ధ దినం, నీ ప్రభువుని ఆరాధించే దినం, ఆయనను ఘనపరిచే దినం. అవును, వ్యర్థమైనవి నీ మనసున ఉంచుకొనక, అవును ప్రియ దేవుని బిడ్డలారా, నిర్దోషమైన చేతులు, శుద్ధ హృదయముతో ఎవరైతే ప్రభువుని ఆరాధిస్తారో, ఎవరైతే ప్రభువుని సేవిస్తారో, ఎవరైతే ప్రభువుని మహిమపరుస్తారో వారే యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. క్రింది వచనంలో చదివితే, మరి వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. అట్టివారు యెహోవా ఆశీర్వాదమును, ఆయన నీతిమత్వమును పొందుకోవడానికి అర్హులుగా పిలువబడతారు. ఈ పరిశుద్ధ దినము ప్రభువుని ఆరాధించే దినము, కుటుంబ సమేతముగా ప్రభు యొక్క సన్నిధికి సిద్ధపడుతూ ఉన్నావా సహోదరి సహోదరుడా? గడిచిన 6 దినాలు ఏ విధంగా నీ యొక్క సొంత పనులలో, అవును నీ ఉద్యోగములలో, నీకు కలిగిన వ్యాపారములలో, నీ యొక్క చదువులలో ఎంతో బిజీగా, సమయం లేదు అన్నట్లు పరుగులు తీసే ఈ యొక్క జీవిత పయనములో ప్రభు సన్నిధికి వెళ్ళడానికి కూడా అటువంటి ఆసక్తి, అటువంటి తృష్ణ, అటువంటి భయము నీ అంతరంగంలో ఉన్నదా? ఆయన అంటున్నాడు, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వారెవరు?
అవును, ఆయన సన్నిధికి వెళ్ళడానికి ఎంతో పరిశుద్ధత కావాలి, నిర్దోషమైన చేతులు కావాలి, వ్యర్థమైనది మనస్సున పెట్టకుండా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన హృదయ అంతరంగములను పరిశీలన చేసే దేవుడు. పరిశుద్ధ అలంకారములతో మనలను మనము అలంకరించుకోవాలి. పరిశుద్ధ అలంకారములను ధరించుకొని మన పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధ మనసుతో వెళ్ళే అనుభవంలో నీవు ఉన్నావా? క్రింద వచనంలో ఉంటుంది, మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము కలిగిన మరి యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మహిమగల రాజు మన హృదయములో, మన అంతరంగములో, ఆధ్యాత్మిక జీవితములో ఆయనను ఆత్మతో సత్యముతో మనము ఆరాధించులాగున మన హృదయములను, అవును పురాతనమైన తలుపులారా మిమ్మును మీరు లేవనెత్తుకొనుడి. బలశౌర్యము కలిగిన యుద్ధశూరుడు, ఈ మహిమ కలిగిన రాజు, ఇటువంటి రాజును మనము ఆరాధించడానికి ఎంత ధన్యులం. అవును, ఆయన మనలను ఏర్పరచుకొనినాడు. కోట్ల మంది ప్రజలు భూమిపైన ఉండగా ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. నీవు ఆయనకు అవసరం. నీవు ఆయనను ఆరాధించడానికి ఆయన సొత్తుగా నిన్ను మార్చుకున్నాడు, నిన్ను ప్రత్యేకించుకున్నాడు. విలువ పెట్టి ఆయన స్వరక్తమిచ్చి నిన్ను సంపాదించుకున్నాడు. కాబట్టి యెహోవా పర్వతమునకు ఎక్కదగినవాడు ఎవడు అని దావీదు భక్తుడు చెప్తూ ఉండగా, అవును ప్రియ దేవుని బిడ్డ, అటువంటి అర్హత, నిర్దోషమైన చేతులు, వ్యర్థమైనవి మనస్సును పెట్టక, అవును శుద్ధ హృదయముతో, కపటమైన ఆలోచనలు కాకుండా, అవును నిందారహితముగా నిర్దోషముగా నీ ప్రభువుని ఆరాధించడానికి సిద్ధ మనస్సుతో నీవు ఎదుర్కొన్నట్లయితే ఆయన అంటున్నాడు కదా, ఆయన వలన నీవు ఆశీర్వాదము నొందెదవు, ఆయన నీతిమత్వము నొందెదవు అని ప్రభు మరి మాట్లాడుతూ ఉండగా ఈ ఉదయకాలం, అవును ప్రభువా, నీ ఆశీర్వాదం ఈ లోకములో ఏది ఉన్నా కూడా అది నా సొంత ఆలోచనతో, అవును ఈ లోకములో మరి కలిగినదంతయు కూడా నీవు లేకపోతే అది నాకు వ్యర్థం. అవునయ్యా, నీ ఆశీర్వాదం లేకపోతే అది నాకు ఎందుకు పనికిరాదు. ఎంతోమంది అంటూ ఉంటారు, అవును దేవునితో పనేముంది, నా బలం, నా సొంత జ్ఞానం, నా సొంత మరి తెలివితేటలతో నేను ఈ లోకములో ఎంతో సంపాదించుకున్నాను, ఎంతో ఉన్నతంగా ఎదిగాను. అవును, దేవుని సహాయం లేకుండా ఏది ఉన్నా అది శూన్యం.
అది ఎంత మాత్రము మనకు ఆశీర్వాదకరము కానేరదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పర్వతమునకు ఎక్కదగిన వారు శుద్ధ హృదయముతో ప్రభువుని ఆరాధించేవారుగా, నిర్దోషమైన చేతులు. అవును, మన పాపములు ఏ విధముగా కూడా మన అంతరంగములో ఉండిన ఎడల, మన ఆలోచనలో ఉండిన ఎడల, మన నోటి మాట, మన ప్రవర్తనలో ఉండిన ఎడల మనము ప్రభువుని పరిపూర్ణంగా ఆరాధించలేం. ఆయన పరిశుద్ధ పర్వతమునకు మరి ఎక్కలేము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన పరిశుద్ధ పర్వతమునకు, ఆయన పరిశుద్ధ ఆలయమునకు వెళ్ళవలసిన సమయం కనుక మన యొక్క హృదయమును, మన అంతరంగమును ఈ 6 దినాలు ఈ లోకములో, లోక ప్రజల మధ్య ఏ విధంగా ప్రవర్తించాం అన్నీ కూడా దేవుని ఎదుట సరిదిద్దుకొని, నన్ను శుద్ధి చేయి ప్రభువా, నీ పర్వతమునకు ఎక్కదగిన వాడిగా, ఎక్కదగిన దానిగా అటువంటి అర్హత నాకు దయచేయి. ఎందుకంటే నీ ఆశీర్వాదం నాకు కావాలి, నీ యొక్క రక్షణ నాకు కావాలి, నీ కృప నాకు కావాలి, నీ సంరక్షణ నాకు కావాలి. ఏది ఉన్నా నీవు లేకపోతే నాకు అంతా వ్యర్థం, నాకు శూన్యం. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవునికి నేను నీవు సమర్పించుకొని కుటుంబ సమేతముగా దేవుని సన్నిధికి వెళ్ళి నీ జీవితములో మొదటి ప్రాధాన్యత ప్రభువుకిచ్చి ప్రభువుని గనపరచు. తద్వారా ఆయన నీకు కలిగిన, నీకు కావలసిన సమస్తమును కూడా సమకూర్చే దేవుడు. నీకు కలిగిన భయముల నుంచి, నీకు కలిగిన అక్కర నుంచి, అవును ప్రతి విధమైనది కూడా నీవు ఏ విషయంలో భయముతో కలవరంతో ఉన్నావో వాటన్నిటికీ నీకు పరిష్కారం చూపే దేవుడు, విడుదలిచ్చే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ యొక్క జీవితమును ధన్యకరం చేసే దేవుడు, నీ జీవితమును శాంతి సమాధానముతో నెమ్మదితో నింపే దేవాతి దేవుని ఆరాధించుటలో ఎంత మాత్రము కూడా నిర్లక్ష్యత, అలక్ష్యత వహించకుండా ప్రభు సన్నిధికి, ఆయన పర్వతమునకు ఎక్కదగిన విధముగా నీ అంతరంగాన్ని, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని దేవుని వాక్యపు వెలుగులో సరిదిద్దుకొని ఆయన ఎదుట సాగిలపడదాం. పరిశుద్ధ అలంకారముల చేత తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవాని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ పరిశుద్ధ దినము, అవును ప్రభువా, కీర్తనలు 24:3, 4, 5 వచనములలో నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా, అవును ప్రభువా, యెహోవా నీ పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? అవును ప్రభువా, నిర్దోషమైన చేతులు, శుద్ధ హృదయము, వ్యర్థమైన మాటలు పలుకక మా నాలుక, కపటముగా నాయన మా యొక్క ఆలోచనలు ఉండకుండా ఉన్నప్పుడు తండ్రి, మేము నీ పర్వతమునకు ఎక్కదగడానికి అర్హులముగా పిలువబడతాం. ఇది పరిశుద్ధ దినము, నిన్న ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి పరిశుద్ధ అలంకారములతో పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశిస్తూ ఉన్నాడు. అవునయ్యా, బలశౌర్యము కలిగిన యుద్ధశూరుడవు నాయన తండ్రి, నీ వలన ఆశీర్వాదము మాకు ఎంతో గొప్పది. నీవు లేకుండా ఏది ఉన్నా కూడా అది వ్యర్థం. మా సొంత ఆలోచనలు, అవును ప్రభువా, ఎంతోమంది దేవుడు అవసరం లేదు, మా సొంత ఆలోచనలు, మా సొంత జ్ఞానము, మా సొంత బలము అని అతిశయిస్తూ ఉంటారు. కానీ వారు క్షణములో మాయమైపోతారు, క్షణములో గతించిపోయే ఆ అనుభవాలు మాకొద్దు. శాశ్వత కాలము నీలో జీవించాలి, నిన్ను గనపరచాలి. నిత్యరాజ్యమునకు వారసులుగా నీవు మమ్ములను ఎన్నుకున్నావు, నీ స్వరక్తమిచ్చి సంపాదించుకున్నావు. నీ ఆశీర్వాదము నొందిన ప్రజలుగా ఈ మాటలు విన్న నీ బిడలను దీవించమని, ఆశీర్వదించమని, వారికి కలిగిన అక్కరలు, వారికి కలిగిన కలవరము, భయము, ఆందోళన సమస్తము నుంచి నీ సన్నిధిలో విడుదల తండ్రి, పరిష్కారము దొరుకుతుంది. అవును ప్రభువా, నీ పర్వతమునకు ఎక్కదగే విధముగా నీ యొక్క బిడల యొక్క హృదయ అంతరంగములను శుద్ధీకరించమని, సిద్ధ మనసుతో నిన్ను ఆరాధించే బిడలుగా బలపరచమని నీ రెక్కల నీడకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.